ఉత్తరాంధ్ర ఇలవేలుపు అనకాపల్లి శ్రీ శ్రీ నూకాంబిక అమ్మవారి కొత్త అమావాస్య జాతర మహోత్సవాల్లో భాగంగా స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహిస్తున్న నెల రోజుల జాతరలో భాగంగా ప్రముఖ వ్యాపారవేత్త, ఎస్డీ గ్రూప్స్ అధినేత, ప్రముఖ సంఘ సేవకులు, ఆధ్యాత్మికవేత్త కాండ్రేగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో సనాతన క్షాత్రం అనే ఆధ్యాత్మిక ప్రవచనం సమావేశం అనే కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, మాడుగుల శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి, అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమలశెట్టి రాంకి, శ్రీ నూకాంబిక దేవస్థాన చైర్మన్ పీలా నాగశ్రీను విచ్చేశారు. అలాగే ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా గీతాగాన ప్రవచన ప్రచారకర్త, భగవద్గీత ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు బ్రహ్మశ్రీ డాక్టర్ ఎల్వి గంగాధర్ శాస్త్రి, ఋగ్వేద అధ్యాపకులు సంతోష్ కుమార్ ఘనపాటి, రిఫ్లెక్షన్ ఛానల్ అధినేత అమోఘ దేశపతి, ప్రముఖ న్యాయవాది, ఆంధ్ర నాట్య కళాకారిణి టిఎస్ సుభారాజేశ్వరి పాల్గొన్నారు. అనంతరం అతిథుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముందుగా బ్రహ్మశ్రీ డాక్టర్ ఎల్వి గంగాధర శాస్త్రి ప్రసంగం వైభవంగా జరిగింది. ఇందులో గీత నేర్చుకో, రాత మార్చుకో అంటూ సుమారుగా రెండు గంటలు సాగిన ప్రసంగం ప్రజలు ఆసక్తిగా విన్నారు. అదేవిధంగా సంతోష్ కుమార్ ఘనపాటి, అమోఘ దేశపతి, టిఎస్ సుభారాజేశ్వర్లు SanatanaDharmam గురించి చెప్పిన గీతాలు, ప్రవచనాలు, అలాగే చిన్నారుల నృత్యాలు ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అదేవిధంగా ఉత్తమ జాతీయ నాటక బాలనటి వీణా అవార్డు గ్రహీత శ్రీ సోహానీనాథ్ దుర్యోధన పాత్రలో చేసిన ప్రదర్శన అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. ఈ ప్రదర్శన చూసి ఆనందముక్తులయ్యారు. ఇంతటి చక్కటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి బ్రహ్మశ్రీ డాక్టర్ ఎల్వి గంగాధర్ శాస్త్రి, సంతోష్ కుమార్ ఘనపాటి, అమోఘ దేశపతి, టిఎస్ సుభారాజేశ్వరి, శ్రీ సోహానీనాథులను ముఖ్య అతిథులు సాలువాలు కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ శ్రీ శ్రీ నూకాంబిక అమ్మవారి రాష్ట్ర పండుగ మహోత్సవాల్లో భాగంగా సంఘ సేవకులు, ఆధ్యాత్మికవేత్త కాండ్రేగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో సనాతన క్షాత్రం అనే కార్యక్రమం మునుపెన్నడూ చూడని విధంగా కని విని ఎరుగని రీతిలో నిర్వహించారని, స్టేడియం మొత్తం ఆధ్యాత్మిక శోభతో నిండిపోయిందని, భక్తులు మహిళమతో గ్రౌండ్ మొత్తం కిటకిటలాడిందని తెలిపారు. అలాగే వారు చెప్పిన ప్రవచనాలు, చిన్నపిల్లల నృత్యాలు, అనకాపల్లికి చెందిన పాప వేసిన దుర్యోధన పాత్ర ఎంతగానో ఆకట్టుకున్నాయని తెలిపారు. జనసేన నాయకులు దూలం గోపి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
భగవాన్ శ్రీ ఆదిశంకరాచార్యుల వారికి నమస్కరిస్తున్నటువంటి పెద్దలందరూ కూడా ఆ దృశ్యాన్ని మనం చూడొచ్చు. పరమాత్మ శ్రీకృష్ణుడు బోధించినటువంటి గీతా సారాంశానికి తన యొక్క జీవితాన్ని మొత్తం అంకితం చేసినటువంటి గంగాధర శాస్త్రి గారికి నమస్సుమాంజలి. వారికి సన్మాన పత్రాన్ని అందిస్తున్నటువంటి దృశ్యం. అతి చిన్న వయసులో ఇలా పౌరాణికంగా
మేడం మేడం మేడం
పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పడం చాలా కష్టం, కానీ వాటిని కూడా అనితర సాధ్యంగా సోహానినాథ్ అందరి ముందు కూడా చేసి చూపించింది. వెయ్యేళ్ళు సోహానినాథ్ వర్ధిల్లుగాక.
అంతే అక్కడే.
మూడు వేల ఏళ్ల క్రితమే ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆంధ్రనాట్యం అనే కళని మరి బ్రిటిష్ కాలంలో అంతరించిపోయిన తర్వాత మరలా దానికోసం పరితపించి గురువు గారు డాక్టర్ రామకృష్ణ గారి దగ్గర, నటరాజ రామకృష్ణ గారి దగ్గర నేర్చుకొని మరలా అందరి ముందు ప్రదర్శిస్తున్నటువంటి గొప్ప కళాకారిణి మువ్వా శుభరాజేశ్వరి గారి యొక్క ప్రదర్శన రేపు సాయంత్రం మరలా ఇదే వేదికపై ఉన్నది.
హలో, లే లే ఒక్క పది నిమిషాలు అయిపోతుందిలే.
ఆంధ్రనాట్యం అనే ఒక అరుదైన కళ, ప్రాచీనంలో మన దేవాలయాల్లో ఈ కళను ప్రదర్శించేవారు. మరలా రేపు అటువంటి కళని ఈ వేదికపై మనం చూడబోతా ఉన్నాము.
నమస్తస్యై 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 నమో నమః. ఏ అమ్మవారైతే అన్ని భూతముల యందు కూడా శక్తి రూపంలో కొలువై ఉన్నదో ఆ అమ్మవారికి నేను ఎల్లప్పుడూ నమస్కరిస్తాను అని చెప్పేసి ఈ శ్లోకం యొక్క అర్థం అండి.
దేశం కోసం, ధర్మం కోసం, ధర్మ పరిరక్షణ కోసం, గో సంరక్షణ కోసం ఆయన కాలాన్ని, వయస్సుని కూడా వెచ్చించి తనకున్నటువంటి సామాజిక మాధ్యమాల ద్వారా నిరంతర అమోఘ్ దేశపతి గారికి హృదయపూర్వక అభినందనలు.
ఇలా అలా ఉండండి సార్. ఇలా తిరగండి. ఎస్, అలా ఉండండి.
పెద్దల యొక్క చేతుల మీదుగా వారికి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు.
రెడీ రెడీ సార్, అలా ఉండండి. Yes sir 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 sir
Ready ready sir sir ఇలా చూడండి సార్.
తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం దదాతు.
ప్రస్తుత శివపార్వతుల యొక్క విగ్రహాన్ని కూడా వీరు నిర్మించినవే. అలాగే గుడివాడ ఏఎన్ఆర్ సర్కిల్ కళాశాల వద్ద అక్కినేని నాగేశ్వర గారి విగ్రహాన్ని, యానంలో మరికొన్ని
మనకు లేదు అని కొంతమంది, విగ్రహారాధన అవసరం లేదు అని కొంతమంది, విగ్రహారాధన చేయవద్దు అని కొంతమంది రకరకాల అపార్థాలను వ్యాప్తం చేస్తూ ఉన్నటువంటి ఈ లోకంలో విగ్రహారాధన యొక్క మహత్తు ఏమిటి అని చెప్పేటటువంటిదే ఈ యొక్క నూకాంబిక జాతర. ఇక్కడ ఎంతమంది ఉన్నాం, ఇన్ని లైట్లు ఉన్నాయి, ఇంత హంగామా ఉంది, ఇంత ఉన్నప్పటికీ కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా ఉన్నటువంటిది కేవలం ఆ యొక్క నూకాంబిక అమ్మవారి విగ్రహం తప్ప మీరు నేను కాదు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. కావున విగ్రహారాధన అనేది మన SanatanaDharmam యొక్క ఆత్మ. విగ్రహారాధన మనకు లేదు అని అంటే కనుక మనకు ఆత్మ లేదు అని మనకు చెప్పుకున్నట్లే అవుతుంది. ఇంత గొప్ప క్షేత్రం ఇక్కడ ఉన్నది. మధుర మీనాక్షి అమ్మవారి యొక్క ఆలయ శిల్ప కళను దృష్టిలో పెట్టుకుని అంతే గొప్పగా ఈ ఆలయం కూడా ఉండాలి అని చెప్పేసి సంకల్పించి పుణ్యాత్ములందరూ కలిసి మధుర మీనాక్షి ఆలయంతో సమానంగా కొత్త ఆలయాన్ని నిర్మిస్తూ ఉన్నారు అని అంటే కనుక చూడడానికే రెండు కళ్ళు చాలటం లేదు ఆ కొత్త ఆలయం యొక్క నిర్మాణం. ఆ ఆలయం ఎప్పుడు పూర్తవుతుందా, మళ్ళీ ఎప్పుడు వచ్చి దర్శించుకుంటామా అని అందరికీ కూడా అనిపిస్తూ ఉన్నది. సాధారణంగా.
శ్రీకృష్ణ పరమాత్మ గుర్తించిన మూడు అంశాలు. ఒకటి, నేను యుద్ధం చేస్తున్నాను, నేను అనే అహంకారం, యుద్ధంలో నా వాళ్ళు అనే మమకారం, వీళ్ళందరూ చనిపోతున్నారు అనే అజ్ఞానం, మోహము.
మరణం అంటే ఏమిటో తెలుసా మిత్రులారా? ఇది తెలిస్తే ఎవడు చా ఎవడికి చావంటే భయం ఉండదు. సినిమా కూడా జీవితం లాంటిదే. Cinema first half second half ఉంటుంది చూడండి. ఫస్ట్ హాఫ్కి సెకండ్ హాఫ్కి మధ్యలో ఐదు నిమిషాలు ఇంటర్వెల్ ఉంటుంది చూడండి. మరణం అలాంటిదే. ఒక జన్మ నుంచి ఇంకో జన్మలోకి వెళ్ళే మధ్యలో నువ్వు తీసుకునే తాత్కాలికమైన విశ్రాంతి పేరే మరణం. భయంకరమైన శబ్దం కాదు అది. ఏం చెప్తున్నాడు ఈ శ్లోకంలో? జీవితం అంతా చెప్తున్నాడు. జాతస్య హి ధ్రువో మృత్యుః. ఒరేయ్, నువ్వు పోవడం కన్ఫర్మ్ రా. పుట్టిన వానికి మరణము తప్పదు. నువ్వు పోవడం కన్ఫర్మ్, శాశ్వతం అనుకుంటున్నావేమో. రెండో మాట అన్నాడు, ధ్రువం జన్మ మృతస్య చ. మరణించిన వాడు తిరిగి జన్మించక తప్పదు. పునర్జన్మ సిద్ధాంతాన్ని ధృవీకరిస్తోంది భగవద్గీత. శ్రీకృష్ణ పరమ చెప్పినవాడు మామూలు వాడు కాదు. చెప్పినవాడు ఎలాంటి వాడో తెలుసుకోవాలంటే కంపేర్ చేసి మనం ఏ దశలో ఉన్నాం, ఏం ఆలోచిస్తున్నాం, మన స్థాయి ఏమిటి అని తెలుసుకోవాలంటే పక్కన వాడితో కంపేర్ చేసుకోండి మిత్రులారా. మీరు ఎదగాలంటే ఎదగాలంటే పెద్దవాళ్ళతో స్నేహం చేయండి, ఉన్నది పోవాలంటే కింద వాళ్ళతో స్నేహం చేయండి. బైబిల్ రాసింది ఎవరు? జీసస్ క్రైస్ట్ కాదు. ఆయన వెళ్ళిపోయిన రెండు వందల సంవత్సరాల తర్వాత ఆయన శిష్యులనే వాళ్ళ చేత ఆయన ఐడియాలజీని క్రోడీకరించి తయారు చేసిన గ్రంథము. జీసస్ తనకు తాను ఏం ప్రకటించుకున్నాడు మిత్రులారా? నేను దైవ కుమారుణ్ణి. ప్రపంచం బాగా గుర్తుపెట్టుకునే ఇంకొక మతం ఉంది, ఇస్లాం. వాళ్ళు అనుసరించే గ్రంథం పేరేమిటి మిత్రులారా? ఖురాన్. ఎవరు రాశారు? మహమ్మద్ ప్రవక్త కాదు. ఆయన వెళ్ళిపోయిన మూడు వందల సంవత్సరాల తర్వాత ఆయన ఐడియాలజీని క్రోడీకరించి ఆయన శిష్యులనే వాళ్ళ చేత, తర్వాత తరపు శిష్యులనే వాళ్ళ చేత రచించబడింది. ఆయన ఏం ప్రకటించుకున్నాడు మిత్రులారా? నేను దేవుడి దూతని, దేవుడి ప్రవక్తని, ఆయన ఐడియాలజీని మీకు తీసుకోవడానికి, మీకు ప్రచారం చేయడానికి పుట్టిన వాడిని మాత్రమే అని. చూడండి, ఆ రెండు మతాల వాళ్ళు మేము దైవ కుమారులని మాత్రమే ప్రకటించుకున్నారు. కానీ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాదిత్య మధ్యంచ భూతానాం అంత ఏవచ సర్వస్య చ అహం హృది సన్నివిష్ట మత్త స్మృతి విజ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యః వేదాంత కృద్వేద విదేవ చాహం. సర్వభూతముల యందున్న ఆత్మని నేనే, వారి ఆది మధ్యాంతములను నేనే, సర్వవ్యాపకుడైన పరమాత్మని నేనే అని తాను దైవంగా ప్రకటించుకున్న కృష్ణ పరమాత్మ చేత బోధించబడింది భగవద్గీత. వీడు మానవుడు కాదు, అది సొంత అభిప్రాయం కాదు. అందుకనే నేను ఇందాక ప్రారంభంలో అంత లిస్ట్ చెప్పాను. Edwin Arnold, Max Muller, Oppenheimer.
డేవిడ్ ఫ్రాలే భగవద్గీతని హిందూయిజాన్ని అనువదించడానికి, దీన్ని అర్థం చేసుకోవడానికి భారతదేశం వచ్చాడు. అమెరికాలో సంస్కృత ప్రొఫెసర్ అతను, అమెరికా అమెరికా అమెరికన్ యూనివర్సిటీలో సాంస్క్రిట్ ప్రొఫెసర్. ఆయన పేరు ఆయన పేరు ఏమిటి? డేవిడ్ ఫ్రాలే. ఈ రీసెర్చ్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా వినండి, రీసెర్చ్ చేస్తున్నప్పుడు అతని పేరుకి ఉన్న అత అతని పేరు పలికే శబ్దం, నీ పేరు ఏమిటి అంటే డేవిడ్ ఫ్రాలే, డేవిడ్ ఫ్రాలే అని చెప్తున్నప్పుడు నా పేరు శబ్దం నాకే రుచించట్లేదు, నో, ఈ రోజు నుంచి నా పేరు మార్చేసుకుంటున్నాను, ఈ రోజు నుంచి నా పేరు వామదేవ శాస్త్రి అని పెట్టుకున్నాడు. భగవద్గీత లేకపోతే ప్రపంచ వాంగ్మయం పరిపూర్ణమైనట్టు కాదు అని చెప్పాడు ఆయన. భారతదేశంలో పుట్టిన మహాత్మా గాంధీ ఆయన యాభై ఏళ్ళు వచ్చేంత వరకు భారతదేశంలో భగవద్గీత ఉందని తెలియదు మిత్రులారా ఆయనకి. నేను భారతదేశం నుంచి వచ్చానంటున్నావు, భగవద్గీత తెలుసా నీకు అని అడిగాడు ఎడ్విన్ ఆర్నాల్డ్ అనే జర్మనీయుడు. భగవద్గీత ఏమిటి అని అడిగింది. ఏమిటో నీకు నీకేమన్నా అర్థమవుతుందా భగవద్గీత ఏమిటంట? కొన్ని అన్నాడు. దీనికి అర్థమైంది, నా తిట్టకు, నాకు అర్థమవుతుంది, దాని గురించి ఏమిటో నాకు చెప్తావా అని. ఇది ఐదు నిమిషాల్లో చెప్పేది కాదు నాన్న, దాన్ని ఆల్రెడీ నేను ఇంగ్లీష్లో తర్జుమా చేశాను, the song celestial పేరుతో. ఇదిగో ఆ గ్రంథం భగవద్గీత, నువ్వు చదువు. జర్మనీయుడు మహాత్మా గాంధీకి భారతదేశంలో పుట్టిన జ్ఞాన గ్రంథం భగవద్గీత, జ్ఞాన గ్రంథం, దైవ గ్రంథం ఆయనకిస్తే ఆయన చదవడం అవమానంతో ఈ దేశంలో పుట్టి ఇంకొకడెవడో మీ దేశంలో గ్రంథం చదివావని అడిగాడా నా ఎదురుపడి? నేను చదవలేదని బిక్కమొహం వేశానా? చదివాడు. మొత్తం చదివిన తర్వాత ఆయన ఎన్ని స్టేట్మెంట్స్ ఇచ్చాడంటే, నా తల్లి చిన్నప్పుడే మరణించింది, ఆ తర్వాత ఆ స్థానాన్ని భగవద్గీత భర్తీ చేసింది. మామూలు స్టేట్మెంట్ కాదు అది. భగవద్గీత పక్కనుంటే తల్లి, తండ్రి, గురువు, దైవం, ఫిలాసఫర్, స్నేహితుడు అందరూ ఉన్నట్టే. It's torch bearer అంటాం, టార్చ్ లైట్. భగవద్గీత అంటే మతం కాదు, జ్ఞానం. భగవద్గీత అంటే మతం కాదు, ధర్మ గ్రంథం, ధర్మం. భగవద్గీత అంటే మిగతా మతాలాగా కాదు మిత్రులారా, ఇది సిద్ధాంత గ్రంథం. ఇది చెప్పండి తర్వాత నెక్స్ట్ జనరేషన్స్. సిద్ధాంత గ్రంథం అంటే అర్థం ఏమిటంటే, మీరు భగవద్గీత చదువుతున్నప్పుడు ఏ ప్రశ్నకి మీరు ఎక్కడ ప్రశ్న ఉదయించినా మళ్ళీ తర్వాత నువ్వు నువ్వు సమాధానం చెప్పిన తర్వాత మరో ప్రశ్న ఉదయించని సమాధానం ప్రపంచంలో ఏ గ్రంథమైనా చెప్పింది అంటే అది ఒక్క భగవద్గీత మాత్రమే మిత్రులారా. జీవితంలో సర్వకాల సర్వావస్థల్లో ఎలాంటి సందేహం వచ్చినా దాన్ని నివృత్తి చేయగలిగే అత్యద్భుతమైన గ్రంథం భగవద్గీత. ఉత్తమ జీవన విధాన మార్గం భగవద్గీత, ఉన్నత వ్యక్తిత్వ వికాస బోధనం. గీత నేర్చుకో, రాత మార్చుకో.
పోరాడుతున్నారంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉన్నాం మనం. దేనికోసం పోరాడిందయ్యా మహమ్మద్ జిన్నా? ఏం చేసిండ్రు? పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చిందని మనం అందరం మాట్లాడుకుంటా ఉన్నాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత పాకిస్తాన్ నుంచి ఇదే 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 హిందువులని తృణప్రాయంగా ఇట్లా తలలు నరికి ఆ తలకాయలను రైళ్లలో నింపి మనకు పంపించారు. కట్టు బట్టలతోటి, ప్రాణాలే లేకుండా కట్టుబట్టలు ఏం పాడైనాయి, పంపించేసారు. వాడు అప్పటిదాకా మస్తు సంపాదించిండు, ఇదంతా నాదనుకున్నాడు. ఏం లాభం? అక్కడ ఏం మిస్ అయింది? పంతొమ్మిది వందల తొంభైలో కాశ్మీర్లో ఏం జరిగింది? ఆ తర్వాత ఇప్పుడు మిగిలిన రాష్ట్రాల్లో మామూలుగా మనం మాట్లాడుకుంటా ఉంటాం SanatanaDharmam. SanatanaDharmam ఎవరు పాటిస్తారని ఒక విషయం మీరు చెప్పాలా? మీ దగ్గర నుంచి సౌండ్ రావాలి. ఎవరు ఎవరు ఒక్కరు చెప్పినా పర్లేదు. ఎవరు పాటిస్తారు? హిందువులు పాటిస్తారు. అయితే భారతదేశంలో దాదాపుగా నూట నలభై కోట్లు మించిపోయారు, నూట యాభై కోట్లు ఉంటారు నాకు తెలుసు. ఎందుకంటే చాలా తొందరగా అంటా ఉన్నారు కొంతమంది పిల్లలని. అయితే ఆ నూట నలభై కోట్ల భారతీయ జనాభాలో దాదాపుగా రెండు వేల పదకొండులో జరిగినాయి మనకు జనాభా లెక్కలు. ఆ తర్వాత కరోనా రావడం చేత జనాభా లెక్కలు చేయలేరు. అంటే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారమే తొమ్మిది రాష్ట్రాల్లో హిందువులు మైనార్టీలు. సో ఇంకా ఎక్కువ కాలం పట్టదు మనం కళ్ళు తెరవకపోతే. SanatanaDharmam మీకు ఏం కాదు, ఎందుకంటే కేవలం మనుషులతోటి కాదు SanatanaDharmam. ఆయన ఇటు కాకపోతే ఏమున్నది? అమెరికాలో ఇప్పుడు గురువు గారు పోయినప్పుడు అమెరికాలో మొత్తం ఇలా పాదాయ వందనం చేసుకుంటా ఉండరు జనాలు. ఇట్లా వేరే దేశాల వాళ్ళందరూ కూడా మన వైపు చూస్తా ఉన్నారు, ధర్మం తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మనం ఏం చేస్తున్నాం? మన ధర్మానికి మనం దూరం అవుతున్నాం. మన ధర్మానికి మనం దూరం అయితే మనకు మనం దూరమైనట్టే. మరి ఈ మూడు విషయాలు దూరం చేసిండ్రు, గీతం దూరం చేసిండ్రు. ముఖ్యంగా SanatanaDharmam అని ఇంకో రెండు మాటలు మాట్లాడుతూ ఉంటారు చాలా మంది మనుషులు. ఏంది? అరే సనాతన ధర్మంలో స్త్రీలను తొక్కి పడేసిర్రు, స్త్రీలను బయటకు రానియలేదు, అసలు స్త్రీలకు ఏం చెప్పలేదు, వాళ్ళని ఒంటిల్లి కుందోలు లెక్కనే చూసిర్రు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు కదా తల్లి చాలా మంది. మీరు వినే ఉంటారు, విన్నారు కదా అన్న. కానీ ఈరోజు ప్రపంచం మొత్తం మీద ఏ మతం ఒక స్త్రీని చూడు ఒకసారి మూకాంబిక తల్లి మాతను చూడండి, ఆ తల్లి చేతులు ఏం కనబడతా ఉన్నది? ఒక చేతిలో త్రిశూలం కనబడుతున్నది, ఇంకో చేతిలో భ్రమరుగం కనబడుతున్నది, దానిపైన నాగుపాము బుసలు కొట్టుకుంటూ చూస్తా ఉన్నది. ఇంకో చేతిలో వీర ఖడ్గం కనిపిస్తున్నది, మరో చేతిలో అమృత కలశం కనిపిస్తున్నది.
ఎవరు ఆమె స్త్రీ కాదా? ఎందుకు పట్టుకున్నది మరి ఆయుధాలు? ఎందుకు పట్టుకున్నది ఆయుధాలు? మూడు చేతులలో ఆయుధాలు పట్టుకుని ఒక్క చేతిలో మాత్రమే అమృత కలశం పట్టుకున్నది. ఉట్టిగా రాదు ఏదైనా కూడా, నువ్వు యుద్ధం చేసి గెలుచుకుంటూనే వస్తది అని చెప్తున్నారు. అటువంటి వాళ్ళని మనం పూజిస్తున్నాం. ఆమె స్త్రీమూర్తి కాదా? ఏ మతం పూజిస్తున్నదయ్యా స్త్రీమూర్తులను? ఏ మతం పూజిస్తున్నది? ఒక్కసారి మీరు ఆలోచించుకోరు. ఒంటింట్లో కాదు, ఒంటింట్లో కాదు, ప్రపంచానికి వాళ్ళ కళ్ళు తప్ప బయటకు ఏం కనబడద్దు, అట్లా చేస్తున్నారు స్త్రీమూర్తులను. ఈ రోజు సనాతన ధర్మం గురించి మాట్లాడాల్సింది కేవలం హిందువులు మాత్రమే కాదు, ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి భారతీయ స్త్రీ సనాతన ధర్మం ఔన్నత్యాన్ని వాళ్ళ నెక్స్ట్ జనరేషన్స్ పిల్లలకు చెప్పాలి. ఎందుకంటే ఆ తల్లులు ఒకవేళ వాళ్ళ పిల్లలు బాగుండాలి ఈ దేశంలో అని అనుకుంటే ఖచ్చితంగా సనాతన ధర్మం గురించి వాళ్ళకు చెప్పే ప్రయత్నం చేయాలి. అట్లా ప్రయత్నం చేస్తే తప్ప బాగుండరమ్మా. లేకపోతే మీరందరూ కూడా, ఎందుకంటే మగవాళ్ళు కొంతమేర ఓకే, కానీ తల్లి చెప్పిన మాట బిడ్డ చాలా గట్టిగా వింటారు, చాలా గట్టిగా వింటారు. సో మీరు చెప్పే ప్రయత్నం చేయండి. మీరు ఎంత బిజీగా ఉన్నా మీ పిల్లలకు లక్షలు కాదు ఐదు లక్షల ఫీజు కట్టేసినటువంటి అవసరం ఉన్నా, మీరు డే అండ్ నైట్ డ్యూటీ చేస్తున్నా కొంత సమయం తీసుకొని మీ పిల్లలతో మాట్లాడే ప్రయత్నం చేయండి. ఎందుకంటే దాదాపు రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఒకటి దాకా మన దేశంలో రెండు లక్షల మంది పిల్లలు స్టూడెంట్స్ ఆత్మహత్యలు చేసుకున్నారయ్యా. వాళ్ళందరూ కూడా చదువుకునే పిల్లలే. స్ట్రెస్ ఎందుకు వస్తా ఉన్నది? స్ట్రెస్ మామూలుగా మనం పిల్లల్ని ఎందుకు చదివిస్తాం? వాడి జీవితం బాగుండాలి, నా కొడుకు నా లెక్క ఉండొద్దు, ఇంకా ఎక్కువ సంపాదించాలి, మంచి లైఫ్ బతకాలి, మంచి కార్లలో తిరగాలి, మంచి మేడలలో ఉండాలి అని చెప్పి వాడిని చాలా ఎంతంటే అంత ఖర్చు పెట్టి మనం చదివిస్తూ ఉంటాం. కానీ ఆ చదువు చదవలేక వాడు చచ్చిపోతున్నాడు అక్కడ. అంటే ఎటువంటి చదువులు మనం నేర్పిస్తున్నాం? ఏం మారాలి? మన విద్యా వ్యవస్థ మారాలి, మన విద్యా వ్యవస్థ మారాలి. అదే మన చిన్నప్పుడు అంతకుముందు రెండు
లేదా బీజమని, నూకాంబిక అంటే సృష్టి బీజ రూపధారిణి అని, అనఘ అంటే పాపరాహిత్యమని, కాకర్లమూడి అప్పలరాజు పాయకరావు కొలువులో కాకతీయుల కులదేవతగా కాకతాంబగా, విజయనగర సామ్రాజ్య సామ్రాజ్ఞిగా గవరపాలెంలో కొలువై ఉన్న ఆ అమ్మలగన్న అమ్మ నూకాంబిక అమ్మ, నూకాలమ్మ, కాకతాంబ, కాకతాంబిక మరియు అనఘ అయినటువంటి ఆ నూకాలమ్మకు నా శతకోటి నమస్సుమాంజలి నమస్కారాలను తెలియజేస్తున్నాను. నూకాలమ్మ పెద్ద అమావాస్య జాతరని రాష్ట్ర ప్రభుత్వ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర పండుగగా ప్రకటించిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైన గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి, మరియు ఈ పండుగని ఇంత ఘనంగా ఇంత దిగ్విజయంగా జరిపిస్తున్నటువంటి, నెల రోజుల పాటు ప్రతిరోజు జరిపిస్తున్నటువంటి ఈ జాతరకు వెనుక ఉన్నటువంటి కారణభూతులైన స్థానిక శాసనసభ్యులు శ్రీమాన్ కొరటాల రామకృష్ణ గారికి, నన్ను ఎక్కడో హైదరాబాద్లో ఉన్నటువంటి నన్ను ఇక్కడ రప్పించి నా భావాలను పంచుకునేటటువంటి మహద్భాగ్యాన్ని కలిగించినటువంటి శ్రీమాన్ శ్రీరామ్ గారికి, కాండ్రగుళ్ళ శ్రీరామ్ గారికి మరియు దొంతం గోపి గారికి ఆ అమ్మ దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తూ ప్రార్థిస్తూ నా అభినందనలు తెలియజేస్తూ నా కృతజ్ఞతల్ని తెలియజేస్తున్నాను.
ఆగాగు ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి అపముడు సోత సుతని కింద నిలువార్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షే గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువ? నీ తండ్రి భరద్వాజుని చరణమెట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవమెట్టిది. మట్టి కుండలో పుట్టినవు కదా, నిధి కులము ఎంత ఏల అస్మత్ పితామహుడు కురుకుల వృద్ధుడు అయిన ఈ సాంసరుడు శవ సముద్రాలకు గంగా గర్భమును జనించలేదా? ఏనాడే కులము మాతో చెప్పించునేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యకు ఊర్వశి పుత్రుడు కాడా? అతడు పంచములను కానీ నిరంజతి అంత శక్తిని, ఆ శక్తి చండాలను ఎందు పరాశరుణ్ణి, ఆ పరాశరుడు పల్లబడుతు మచ్చికంద ఎందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుని మీద వరాండైన మా పితామహి ఎంపికతో మా తండ్రిని, పెన పితామహి అంబాలికతో మా పెన తండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణచరుడని మీతో కీర్తించబడుతున్నా ఈ విదుర దేవిని కానలేదా? సందర్భావసములు బట్టి క్షేత్ర వీధ ప్రాధాన్యములతో సంకరమైన మా కురుంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదములందులకు. ఓహో, రాచరికమాన నిర్ణయించున్నది. ఆయన మా సామ్రాజ్యములో సస్యశ్యామలమై సంపది విరాళమై వెలుగున్న వంగరాజ్యమునకు ఇప్పుడే ఈతని మూర్ధాభిషిక్తునిగా ఉంచుచున్నాను. సోదరా దుశ్శాసన, అనఘనాథ కిరీటమును భాగముగా తెమ్ము. మామ గాంధార సార్వభౌమ సురుచి రమణిమయ మండిత సువర్ణ సింహాసనమును తెమ్ము. పరిజనులారా, పుణ్య భాగీరథి నదితో యమనందుకొనుడు. కళ్యాణ భట్టులారా, మంగళ తూర్యానములు సుస్వరంగా మ్రోగనుండు. వంగరాజులారా, కర్ణ మహారాజులు కైవారముగా వెంపుడు. పుణ్యాంగులారా, ఈ రాధాసుని పాలమార్గమున కస్తూరి తిలకమును తీర్చిదిద్ది బహుజన్మ సుకృత ప్రదీపాది శాంత సహజ కవచ వైఢూర్య ప్రభావిత్యోనికి వాంఛలు చలరేగా వీరిగంధం వెదర్పుడు. నేనీ సకల మహాజన సమక్షమున పండిత్ పరిషత్ మధ్యమున సర్వదా సతదా.